Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మొత్తం మీద ఇక్కడ వ్యాపారం నడుస్తున్నట్టుంది ఎద్దులకైతే.
ఈడ ఉన్నావా? హోటల్ పక్కన హోటల్ ఉంది కదా, మత్తారేకల కాదు. అదే. ఈడనే ఉన్నావు అప్పుడు ట్యాంక్ అయినా వస్తా.
మరి దీని నెలకి ఏం పని ఉంటుందో ఏమో. పండుకుంటే మరి పండుకుంటే ఏడైనా పండుకుంటుంది, పెట్టుకుంటాడు ఏడైనా పెట్టుకుంటాడు అంతే కదా. పెట్టుకుంటాడు పిల్లలతో వండుకున్న పెట్టుకుంటాడు, బయట ఏమితో వండుకున్న పెట్టుకుంటాడు, మొగోడు ఏడ వండుకున్న మొగోడు
అమ్మా బాగానే
మగవానికి మగోడే ఉంటాడు, పెంటుకుద్దోడు పెంటుకుద్దోడే ఉంటాడు. ఇంకా మామూలేం కాదు.
అంతే మళ్ళా.
సామెత బాగానే చెప్తారా?
అవునైనా మళ్ళా పెట్టుకుంటాడు మరి ఏడైనా బయట ఏమైనా కూడా తింటాడా వాడు?
ఏమి ఎట్లా ఆడుతున్నారు
ఒకటి పది అడుగుతున్నారు, ఒకటి యాభై చెప్తున్నారు.
వాళ్ళు? ఒకటి పది అడుగుతున్నారు, మీరు ఒకటి యాభై మీరు చెప్తున్నారు. వన్ లాక్ టెన్ థౌజండ్ అడిగితే వీళ్ళు వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. నలభై వేలు చాలా ఫరక్ ఉంది రేట్ అయితే వీళ్ళకి వాళ్ళకి మధ్య. నడిపించి చూపించమంటున్నారు.
యా ఊరు మీది? కర్నూలు నుంచి వచ్చాను. మీరు ఒకటి పది మీరు అడిగారు. చాలా తేడా ఉంది కదా. పోయి చూడిపోండి ఇంకా మరి. ఫార్టీ థౌజండ్ తేడా ఉంది ఇద్దరి మధ్య అయితే. వ్యాపారమా రైతులా మీరు?
మన వ్యాపారస్తులం కాదు.
అదే అదే అదే. కర్నూలు జిల్లా యా ఊరు?
దూపాడు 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 అక్కడ
దూపాడు,
కల్లూరు మండలం మాది.
కల్లూరు మండలం నుంచి వచ్చిండ్రు.
ఎర్రా ఎర్రా ఫోటో దిగని
ఎద్దుల పట్టుకుంది.
రెండు బాపన్ పశువి, మంచి సేద్యం చేసిన ఎద్దులు, ఎవరు లేరు దీనిలో కాడైతే మరి.
నాకు ఇరవై నుంచి పెట్టింది లేదు, ఇచ్చేసిన చిట్టు కూడా కట్టినా సఫారీ. పదిహేను పదిహేను అంటే నాకేం భయం లేదు.
నీవే పెద్ద మనిషి, ఎట్లా ఇవి కొన్నారా? అయిపోయిందా? మీరు కొంటారా? లక్ష ఇరవై ఐదు వేలకు ఇప్పుడే కొన్నారంట వాళ్ళు. ఫస్ట్ ఎంత చెప్పినారు? ఒకటి నలభై ఐదు చెప్తే ఒకటి ఇరవై ఐదుకు పోయినాయి. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి.
ధర అమ్మేది
ధర వస్తే అమ్ముతారా? నెంబర్ చెప్పు మళ్ళీ.
nine one double seven two one four five nine two.
Nine one double seven two one four five nine last two. ఏ ఊరు మనది?
Konderu.
Konderu, Ityala mandal, Jogulamba Gadwal జిల్లా, వీరవల్లి మండలం. ఎన్ని పాలు వేసేటది ఇది?
నాలుగు వందలు ఉంది.
నాలుగు పాలు. ఏ సైడ్ పోతుంది?
రెండు గుంటలు పోతుంది.
టూ సైడ్ పోతుంది. ఇది ఎంత రేటు?
ఇదే యాభై రెండు.
యాభై రెండు వేలు. ఇది మీదే. అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ భారీ సైజు ఎద్దులు ఉన్నాయి. బాగా పెద్దవి పట్టుకొచ్చినావు.
పెద్ద సైజు ఉన్నాయి.
ఎట్లా రేటు?
లక్ష అరవై
ఒకటి అరవై, లక్ష అరవై వేలు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతుండ్రు. ముప్పై ఐదు, ముప్పై రెండు,
ఒకటి ముప్పై ఐదు, ముప్పై రెండు వరకు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా.
నలభై ఐదు అయితే ఇస్తా.
ఒకటి నలభై ఐదు అయితే ఇడుస్తావు. పోతాయా పని బాగా? గ్యారంటీ.
పని సూపర్ అవుతాయి. బండి గిండి అన్నీ కట్టుకున్నాకనే పైసలు ఇవ్వండి.
బండి అన్నీ కట్టుకున్నాక పైసలు. మన ఊరేది?
కొత్తపల్లి,
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, మండల్ మండలం కృష్ణ.
కొత్తపల్లి మండలం.
నెంబర్ చెప్పు.
Eight one four three seven one four two nine four.
Eight one four three seven one four two nine four.
గుద్దలు గుద్దలు.
Sale కాకుంటే ఈ సైజ్ అయితే భారీగా ఉన్నాయి. ఎంత ఉంటాయి హైటు?
ఇవి అరవై ఐదుకు ఉంటాయి. అరవై ఐదు సైజు ఉండొచ్చు.
ఏయ్ అరవై ఐదు ఎందుకుంటాయి? నేను అరవై ఐదు అంటే ఏం పిల్లలాట అనుకున్నా?
ఇది ఎంత తక్కువ ఉంది అనేది
ఎంతున్నా అరవై ఐదు లేవు, ఏవో అరవై ఒకటి అట్లా ఉంటాయి.
అరవై మిన్నే తక్కువ లేవు.
అదే అరవై మీద ఉంటాయి అనుకో.
ఉండకోకలే ఇంకా. ఎట్లున్నాయి రేటు ఇవి?
లక్ష నలభై ఎనిమిది వేలు చెప్పు.
Funds one lakh forty eight thousand అంట ఇవి. పెబ్బేరుకి చెందిన అయ్యన్నవి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై ఎనిమిది వరకు అడుగుతుండ్రు అట అడిగేటోళ్ళు అయితే. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ముప్పై ఎనిమిది అయితే ఫైనల్ ఇస్తారట. బాగుతాయి పని ఇట్లా పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నాడు. నెంబర్ చెప్పు ఆయన. Double nine five one zero five double zero two four. Sale కాకుండా వీళ్ళు వ్యాపారం చేస్తారు. రెండు మూడు జతలు అయితే ఉంటాయి. ఇంకో జత కూడా ఉంది, కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు అంటున్నారు. ఒకటే ఉందా? యా ఊరు? కేడిదొడ్డి. ఎంత రేటు? ఒకటి అరవై. దీనికి ఒకదానికే కోడేనా? ఎన్ని పళ్ళు వేసింది? అన్నీ వేసింది. షేరేసి లేవు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగాను? ఒకటి పది అడుగుతుంటారట. నువ్వే ఆడుకున్నావు. ఒకటి యాభై పైన వస్తే ఇస్తావు. ఏ సైడ్ పోతుంది? చేతుల్లో పోతుంది, రైట్ సైడ్. నెంబర్ చెప్పు sir. Eight three seven four one two three zero four one. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఏ ఒకటే వాట్టుకొచ్చిండ్రా? యా ఊరు? నారాయణపురం, మానవపాడు మండల, జోగులాంబ గద్వాల్ జిల్లా, మానవపాడు మండల్.
మన
వేసిందా కడలు గిట్ల అంతా?
ఆరు వందలు ఉంది.
ఆరు పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది?
రైట్ సైడ్ ఉంది.
రైట్ సైడ్ పోతుంది. ఎంతో రేటు మళ్ళా?
తొంభై ఐదు చెప్పినాం.
తొంభై ఐదు రేటు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు డెబ్బై కట్ట.
డెబ్బై వేలు అడుగుతుండ్రు, సెవెంటీ థౌజండ్. నువ్వు ఇచ్చే రేటు?
కిరీటి డెబ్బై ఐదు ఎనభై అట్లా వస్తుంది.
డెబ్బై ఐదు అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు నీ పేరు? నజీర్. నెంబర్ చెప్పు.
Six three zero five two zero one zero
Six three zero five two zero one zero four six. సెల్గా ఏ సైడ్ అంటే?
right side.
Right side అయితే పోతుందట. పూర్ణ ఫార్మ్సే ఫామ్. ఎంత రేటు?
ఒకటి ముప్పై.
ఫండ్స్. యా ఊరు నుంచి వచ్చినావు?
ఐదు మంది మనం కూడా.
పెదపర్ల, ఉట్కూరు మండలం కదా, నారాయణపేట జిల్లా. ఎంత? ఒకటి ముప్పై. అంత రేట్లు లేవు కదా.
అడిగినరా లక్ష పదహైదు? నువ్వే అడిగిస్తావు మళ్ళా, నువ్వే అడిగిద్దాం అనుకుంటే ఒకటి ఇరవై కాడికి వస్తే ఇద్దాం అనుకున్నావు. బాగోతా పని? బాగోతా? ఏం పేరు నీ పేరు? వెంకటప్ప. నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్ చెప్పు. Nine zero one zero seven zero double six nine two. Sale కాకుంటే ఈ వెంకటప్ప కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎద్దులు అయితే బాగున్నాయి, పెద్ద సైజు ఉన్నాయి ఎద్దులు. ఎట్లా రేటు? ఎంత? లక్ష నలభై ఐదు, వన్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? లక్ష పదహైదు వరకు అడిగిపోతుంటారట. నువ్వెంతున్నావు? ఒకటి ఇరవై అయితే ఇస్తావు ఫైనల్. ఏ ఊరు మనది? గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు బసవరాజు. గ్యారంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నీది. Eight four nine eight nine four six double five zero. Sale కాకుంటే ఈ బసవరాజ్, గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఫండ్స్ ఇక్కడ కూడా ఎవరో రైతు పట్టుకొచ్చిన ఎద్దులు ఉన్నాయి. యా ఊరు?
ఉడుంగులు కన్నప్పుడు మన రైతుల పక్కన
రాయచూరు పక్కల, రాయచూరు జిల్లా, కర్ణాటక. ఎట్లా రేటు ఇవి?
ఒకటి ముప్పై నలభై ఒకటి నలభై
ఒకటి నలభై ఐదు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడిగి
ఎంత అడుగుతుండ్రు?
ముప్పైకి అడిగిన
ఒకటి ముప్పై అడిగినరు. వేసిన కడ పనులు ఇట్లా.
వేసిన
ఏం పేరు నీ పేరు?
మళ్ళా
మల్లయ్య. బాగోతాయా పని? లాస్ట్ ఇచ్చే రేటు
ఏముంటుంది అక్కడ అక్కడ.
ఐదు వేలు అటు ఇటు ఇస్తారు. పోతాయి పని అయితే బాగోతాయి. నెంబర్ ఉందా చెప్పు సార్ మళ్ళా. Six three six three six double one eight zero one. Karnataka నుంచి వచ్చిండ్రు, రాయచూరు జిల్లా, ఉడుంగల్ ఖానాపురా. పని అయితే గ్యారెంటీ అట. సేల్ కాకుండా ఇలా ఊరికి వస్తే పని కూడా గట్టి చూపిస్తారట. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.